Welcome to Anitha's world. ఇవాళ ములక్కాయ పప్పుచారు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక టీ గ్లాస్ కందిపప్పుని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతుల వల్ల పప్పుచారుకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మూడు నాలుగు వెల్లిపాయలను తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదంతా కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ములక్కాయలను చెక్కు తీసి ఇందులోకి యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి టమాటాలను యాడ్ చేసుకోవాలి. ములక్కాయలు వేగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి రెండింటిని కూడా నిదానంగా లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ములక్కాయలు పూర్తిగా మగ్గిన తర్వాతే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా మగ్గిన తర్వాత one and half table spoon వరకు ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని మనం వేసుకున్న మసాలాలు ముక్కకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుండి తీసిన చింతపండు రసాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మసులుతున్నప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి కందిపప్పును యాడ్ చేసుకోవాలి. పప్పుచారు కన్సిస్టెన్సీ అనేది అటు ఇటుగా ఉన్నట్లయితే ఈ స్టేజ్లో వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని పప్పుచారుని బాగా మసలనివ్వాలి.
చివరగా.
కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.